సెప్టెంబర్ ఎనిమిది ఇరవై ఐదు సోమవారం నగరి గంగ జాతర సంబరాలు మరియ గంగమ్మ ఊరేగింపు ప్రారంభం. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో ఏడు సెప్టెంబర్ ఇరవై ఐదు ఆదివారం ఉదయం నుండి సెప్టెంబర్ తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం వరకు పురవీధుల్లో గెరిగ ఊరేగింపు, తదనంతరం మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు చావడి వద్ద మహాశక్తి శివలింగ దర్శనం ప్రారంభం, అనంతరం ఐదు గంటలకు ఓరుగుంటాపురం నుండి వనదుర్గాదేవి అలంకరణతో ఓరుగుంటాలమ్మ, దేశమ్మ గుడి నుండి మహిషాసుర మర్దిని అలంకరణతో దేశమ్మ బయలుదేరి బస్టాండ్ మీదుగా చావడి వద్దకు చేరును. రాత్రి పది గంటలకు తలారి వీధి గంగమ్మ గుడి వద్ద గంగమ్మ ఊరేగింపు ప్రారంభమగును. డెవిల్ చంద్రు డ్రమ్స్, బాణాసంచా నడుమ గాండ్ల వీధి, పెరుమాళ్ గుడి వీధి, రెడ్డివారి సందు మీదుగా గంగమ్మ వేపాక పందిరి గుడిసె వద్దకు చేరును. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పుర ప్రజలు అందరూ పాల్గొని గంగమ్మ తల్లి కృపాకటాక్షలను పొందాలని కోరుచున్నాము. ఇట్లు గంగజాతర నిర్వాహకులు.
చెప్పులు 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 చెప్పులు.